Hi YouTube family members, welcome to mom with Yashu cooking world YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరే, ఫస్ట్ టైం మన వీడియోస్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ కూడా చేయండి. ఇప్పుడైతే నేను పచ్చిరొయ్యలు కోడిగుడ్డు ఇగురు చేస్తున్నానండి. చాలా స్పెషల్ మసాలాతో చేస్తున్నాను. ఒకసారి ఎలా చేయాలో మీరు కూడా ఒక లుక్ వేసేయండి.
హలో అండి, నేనే మీ యష్మిత. మా మమ్మీ చేసిన ప్రాన్స్🦐విత్ 🥚 ఎగ్ కర్రీ చాలా బాగుంది. నాకైతే ఇది చాలా నచ్చింది. ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి.
రివ్యూ అయితే వినేశారు కదండి. ఇప్పుడు కర్రీ కోసం మసాలా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకుని దీనిలో 1 స్పూన్ ధనియాలని యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. వీటితో పాటుగా కొద్దిగా గసగసాలు అంటే ఒక పావు స్పూన్ గసగసాలను అయితే యాడ్ చేసుకున్నానండి. ఇవి లేకపోతే ఏం పర్వాలేదు. అలాగే 2 ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకున్నాను. వీటితో పాటు ఒక 10 జీడిపప్పులను కూడా యాడ్ చేసుకున్నానండి. దీంతో దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి ఒక 2 are 3 అయితే యాడ్ చేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఒక 2 are 3 minutes fry చేసుకున్న తర్వాత మనం వీటిని స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని దీనిలో 8 నుంచి 10 వరకు వెల్లుల్లి రెబ్బలను అలాగే 1 ఇంచ్ అల్లాన్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత చల్లార్చి పెట్టుకున్న మసాలా ఏదైతే ఉందో వాటిని దీనిలోకి యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ వాటర్ వేయకుండా ముందు ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న దానిలోకి ఇప్పుడు మనం వాటర్ని అయితే యాడ్ చేస్తున్నామండి. ముందుగా వాటర్ని యాడ్ చేస్తే అది పేస్ట్ అవ్వదు. సో లాస్ట్లో వేసుకుని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకుంటే పేస్ట్ అనేది వీడియోలో చూపించినట్టుగా వస్తుంది. ముందుగా 4 ఎగ్స్ తీసుకుని బాయిల్ చేసుకుని వీటి యొక్క షెల్ని తీసేసి ఎగ్స్ని క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కర్రీ కోసం ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలండి. ఈ ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఇది హీట్ అయ్యాక మనం ఆయిల్ అయితే వేసుకోవాలి. నేను 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. నాన్ వెజ్ కర్రీ కదండి, కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది, మీరు చూసుకుని వేసుకోండి. ఈ ముందుగా పసుపునైతే వేసుకుంటున్నానండి ఎగ్స్ ఫ్రై చేయడం కోసం. పసుపు వేసుకోవడం వల్ల ఎగ్స్ అనేవి మంచి కలర్ఫుల్గా కనిపిస్తాయి, అందుకనే కొంచెం పసుపు వేసుకుని వీటిని అయితే ఫ్రై చేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మన ఎగ్స్ అయితే కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి కదా, వీటిని వేరొక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి నేను కొంచెం ఆయిల్ని అయితే యాడ్ చేసుకున్నానండి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చిని వేసి ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యాయండి. ఒక 5 మినిట్స్ తర్వాత ఇలాగే ఫ్రై చేసుకున్నాక మనం దీనిలోకి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ మసాలా పేస్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఒక 3 మినిట్స్ అయితే ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. అంటే పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఈ కర్రీకి టేస్ట్ అనేది మంచిగా అనిపిస్తుంది. ఇది ఫ్రై అయిన తర్వాత మనం దీనిలోకి పచ్చిరొయ్యలను అయితే యాడ్ చేయాల్సి ఉంటుంది. ఈ పచ్చిరొయ్యల్ని నేను కొంచెం ముందే పసుపు, సాల్ట్ వేసి ఉడకబెట్టుకున్నానండి. అందుకే ఇవి ఇలా ఉన్నాయి. మీరు నార్మల్గా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ పచ్చిరొయ్యలు హాఫ్ కేజీ ఉంటాయి. వీటిని ఇప్పుడు నేను ఈ మసాలా గ్రేవీలోకి యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత అంతా కలిసేలా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత దీనిలోకి ఫ్రై చేసుకున్న ఎగ్స్ని అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత సరిపడగా కారాన్ని అలాగే సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ సాల్ట్ అనేది నేను 2 స్పూన్స్ అయితే యాడ్ చేసుకున్నాను. మీరు మీకు కావాల్సినంత వేసుకోవచ్చు. పసుపు అయితే వేసుకోవట్లేదండి, ముందుగానే వేసుకున్నాం కదా, అందుకని ఇప్పుడైతే యాడ్ చేసుకోవట్లేదు. ఒక 2 మినిట్స్ వీటిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో పేస్ట్ చేసుకున్నాం కదా, దాంట్లోకి వాటర్ని కొద్దిగా యాడ్ చేసుకుని ఈ కర్రీలోకి అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మళ్ళీ అంతా ఒకసారి కలుపుకుని మనకి గ్రేవీ కావాల్సి ఉంటుంది కాబట్టి ఇంకా కొంచెం వాటర్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది. అందుకోసం నేను ఇంకొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఈ వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల మనకి ఎంత గ్రేవీ వస్తుంది అనేది తెలుస్తుంది. సో వాటర్ అనేది సరిపోయిన తర్వాత మూత అనేది పెట్టుకుని ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూసుకున్నట్లయితే ఆయిల్ అనేది పైకి తేలి కనిపిస్తుంది. నాకు కర్రీ అయితే త్వరగానే కుక్ అయిపోయింది. ఎందుకంటే ప్రాన్స్ అనేవి ముందుగానే కొంచెం కుక్ చేసి పెట్టుకున్నాను కాబట్టి. మీరే చూసుకోవచ్చు వీడియోలో ప్రాన్స్ అనేవి బాగానే కుక్ అయ్యాయి కదా. ఇప్పుడు దీనిలోకి నేను చాప్ చేసుకున్న కొత్తిమీరని అయితే యాడ్ చేసుకుంటున్నాను. కొత్తిమీర వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది మంచిగా అనిపిస్తుంది. మరొక నిమిషం పాటును వీటిని కలుపుకుంటూ కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఒక నిమిషం తర్వాత నేను స్టవ్ని అయితే ఆఫ్ చేసుకున్నాను. ఈ కర్రీకి మెయిన్గా మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా వల్లే టేస్ట్ అనేది బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మా వీడియోస్ని చూసి మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న అందరికీ చాలా thanks. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒకసారి ఈ కర్రీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. అలాగే షేర్ కూడా చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.